హాయ్ అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసం స్పెషల్గా వంకాయ పచ్చడిని చూపిస్తున్నానండి. అది కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎంతో రుచిగా అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి. కార్తీక మాసం అనగానే ఎక్కువగా వెజ్జే తీసుకుంటారు. అంతేకాకుండా అయ్యప్ప మాల దీక్ష చేసే వాళ్ళు కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా స్వామిలు తినాలి కనుక వారందరికీ కూడా ఈ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి చేసుకోవడానికి రెండు పెద్ద వంకాయలను తీసుకోవాలి. అలాగే రెండు వంకాయలు తీసుకుంటే రెండు పెద్ద సైజు టమాటా, టమాటా ఎక్కువ తీసుకున్నా పర్లేదు. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కారం కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చళ్ళలోకి స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఈ ఒక్క పచ్చడితో అన్నమంతా తినేయొచ్చండి, అంత బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పెద్దవిగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నీ వేయించుకోవాలి. వంకాయ ముక్కల్ని మరీ చిన్నవిగా కాకుండా కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా మగ్గించుకోండి. ఆయిల్ సరిపోతే మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్లో వేయించుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. అలా దోరగా వేగాలి. ఇవి కాస్త బాగా వేగి కొంచెం మగ్గిన తర్వాత వీటిని కూడా అదే మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. వంకాయ కొంచెం బాగా వేగితేనే పచ్చడి బాగుంటుందండి. ఇలా బాగా వేగిన తర్వాత వీటి పైనుండే కొంచెం బాగా మగ్గి కలర్ మారుతుంది తొక్కది. అప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నారంటే పచ్చడి మంచి రుచిగా వస్తుంది. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని చింతపండుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు రెండు నుంచి మూడు స్పూన్ల దాకా జీలకర్ర యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ జీలకర్ర కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే వెల్లుల్లిపాయ అవి వేయలేదు కనుక టేస్ట్ కోసం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని టమాటాను కూడా మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టి మగ్గించేసుకోండి, తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా టమాటా కూడా కొంచెం వేగి మగ్గిన తర్వాత ఇది కూడా అదే మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా మనం వేయించుకొని పచ్చడి చేసుకున్నాం అనుకోండి, పాడవకుండా బయట ఉన్నా సరే రెండు మూడు రోజులు బాగానే ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ వీక్ వరకు బాగుంటుందన్నమాట. అంతేకాదు రుచి కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు స్పూన్ల వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం ముక్క పొట్టు తీసుకొని అల్లం ముక్క కూడా యాడ్ చేసుకోండి. ఒక పెద్ద ముక్క అల్లం తీసుకుంటే బాగుంటుంది, అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు అల్లం ముక్క తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ రెండింటిని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఇవి కూడా అదే మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి.
మళ్ళీ ప్యాన్లోకి కొంచెం కొత్తిమీరని కడిగేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని కొత్తిమీరని కూడా లైట్గా వేయించుకొని అదే మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా సింపుల్గా చేసుకునే కర్రీ రెసిపీస్ అయితే ఛానల్లో ఉన్నాయండి. వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకుంటే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. పోపు వేగేలోపు ఈ వేయించుకున్న వాటిలో రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని ఇదంతా కూడా మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. పోపు కొంచెం వేగి చిటపడలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అంతా వేయించుకోండి. పోపు కొంచెం బాగా వేయించుకోవాలన్నమాట. పోపు కొంచెం వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి పచ్చడిని వేసేసుకోవాలి. ఈ పచ్చడి వేసే ముందు ఇంగవ కూడా యాడ్ చేసుకోవాలి. నేను మర్చిపోయాను, అందుకే తర్వాత యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే తాలింపు వేసుకునేటప్పుడు, తాలింపు వేగేటప్పుడే ఇంగవ యాడ్ చేసుకోవచ్చు. ఇంగవ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంతే అండి, రెండు నిమిషాల పాటు వేయించుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది.